పార్టీలకు అతీతంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రద్ధలకు ప్రతినిధులకు మరి పార్టీ పదాధికారులకు అదేవిధంగా గ్రామ నాయకులకు అదేవిధంగా నగర నాయకులకు జిల్లా నాయకులకు స్టేట్ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను అదోని జిల్లా కావాలని ఐదు తాలూకా మద్దతు సంపూర్ణంగా దొరుకుతా ఉంది ఎందుకంటే ఇది ఆరంభం మాత్రమే ఈ ఆరంభానికి ప్రతి ఒక్కరు చేయి చేయి కలుపుతారు అదేవిధంగా ఒక చుక్క చుక్కా కలిపితే ఒక చెరువైనట్టు అదేవిధంగా ఒక పూస పూస కలిస్తే ఒక దండైనట్టు ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఈ నినాదాన్ని మనం స్టేట్ గవర్నమెంట్ వరకు కూటమి ప్రభుత్వం వరకు అందేలా అదేవిధంగా పార్టీ నాయకులైనటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా జనసేన పార్టీ అధినేతడు పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా టిడిపి ప్రభుత్వం సీఎం గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరికి పార్టీ అధినేతలకు పార్టీ లక్ష్మీనారాయణ పార్టీ అధినేతలకు కూడా చేరే వరకు ఈ నినాదాన్ని మేము ఆపము ఎందుకంటే ఉద్యోగ రీత్యా వైద్య రీత్యా అదేవిధంగా వ్యవసాయ మరి వ్యాపార రీత్యా ప్రతి ఒక్కదానికి అనుకూలం అయినటువంటి అనుకూలం కావాలని ఈ జిల్లా కోసం మేము పోరాడుతున్నాము ఐదు తాలూకాలు కలిపి ఒక జిల్లా అయితే మరి ఈ జిల్లాని ఇక్కడే మేము ఏర్పాటు చేసుకుంటే మా ప్రజలకు మా తాలూకా ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది అదేవిధంగా మాకు ముఖ్యంగా కావాల్సింది వేదవతి నది ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టు కోసం కూడా మేము పోరాటం ఎన్నో రోజుల నుండి చేస్తా ఉన్నారు అదేవిధంగా మెడికల్ గాని ఉద్యోగ వ్యాపార అధితే గాని ప్రతి ఒక్కరు కర్ణాటక పోతున్నారు ఇక్కడ నుంచి కర్నూలుకు పోవాలంటే వంద కిలోమీటర్లు ఇక్కడ నుంచి జర్నీ అవుతుంది కాబట్టి ఏ చిన్న ఆపద వచ్చినా హార్ట్ అటాక్ వచ్చినా మరి మహిళలకి డెలివరీ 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 ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదొచ్చినా కూడా కర్ణాటకలో ఉన్న బళ్ళారికి పోతున్నారు కానీ ఇక్కడ నుంచి కర్నూలుకు పోవడానికి చాలా దూరం అవుతుంది కాబట్టి ఇలాంటి అనుకూలాలన్నీ మాకు ఇక్కడే చేకూరాలని మరి పెద్ద అరివనం మండలం కావాలని ఎందుకంటే అతి పెద్ద రాష్ట్రంలోనే అతి పెద్ద గ్రామం ఒకే ఒక మండలము గ్రామం అయినటువంటి అరివానం గ్రామంలో ఎనభై ఎనభై ఐదు వేలకు ఓటర్స్ ఉన్నారు ఏదైనా ఈరోజు ఇప్పుడు జనసేన నాయకులు చెప్పినటువంటి ఒక్కొక్క ఇక నిధులన్నీ వచ్చేసి మరి మండలాల మీదుగా వెళ్ళినప్పుడు మా మండలం చాలా వెనుకబడిపోతున్నది కర్ణాటక సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ మండ ఈ ఆలూరు తాలూకా గాని ఆదో తాలూకా గాని డెవలప్మెంట్ కి నోచుకోకున్నట్లు దూరం అయిపోతుంది కాబట్టి ఇక్కడే జిల్లా ఏర్పాటు చేసుకుంటే మాకి ప్రతి అన్ని విధాలు కూడా మరి మా ప్రజలకి భావి భవిష్యత్ తరాలకి ఉద్యోగ రీత మరి వైద్య ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మాకు జిల్లా కావాలి ఈ జిల్లా కావాలని ఇక్కడ నిరాహార దీక్ష కాదు దేనికైనా మేము మేము రెడీ అని చెప్తున్నాను ఇక్కడ నుంచి మళ్ళీ తాడేపల్లికి కూడా పాదయాత్ర చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము ఈ పార్టీలకు అతీతంగా దీన్ని ఖచ్చితంగా మేము సాధించుకుంటామని ఆశిస్తూ అదేవిధంగా అన్ని పార్టీలు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మరి కావాలి ಐಕ್ಯತ ಐದು ನಿಯೋಜಕ ವರ್ಗದ ಐಕ್ಯತ ಐದು ನಿಯೋಜಕ ಐಕ್ಯತ ಪಾರ್ಟಿ ವೇರೈನಾ ಅದೇ ಪಾರ್ಟೈನಾ ತಾಲೂಕು ವೇರೈನಾ